ఏం బాబాయ్ గుంటూరులో ఈ గొడవలు ఏంటి, కథ ఏంటంటారు?
గొడవలు చేస్తూ ఉంటారు, మనం ముట్టికాయలు వేస్తానే ఉంటాము, ఏమో ఆగము. వాళ్ళు మంచి మనుషులు అయితే, మంచి మనస్తత్వం గల అయితే ఈ చెడ్డ పనిరా బాబు అని ఆలోచిస్తారు. అన్నీ ఆ ఉన్న నలభై పైసలు ముప్పై పైసలు చెడు వాళ్ళు కాబట్టి చెడు ఆలోచనలు చెడు ధోరణులు ఏడ ముందు దొరికిద్దా, ఏడ గంజాయి దొరికిద్దా ఆలోచించేవాళ్ళు కాబట్టి మళ్ళా పట్టాపురం రోడ్లో ఒకడు ముందేసుకొని ఏ రంగం సృష్టిస్తున్నాడు. ఒక అమ్మాయికి మెడ ఏదో లాక్కో లాక్కోపోయాడు. అట్లే ఆ రాంబాబు గారి ఇంటికి వచ్చిన రోజు అనుకుంటా అట్లాంటి ఏషాలు ఆడ దాకా వచ్చేదని బజార్లో మేళ సినిమాలు పోయేవాళ్ళు, ఇంటికి పోయేవాళ్ళు, ఇసుంటాళ్ళ మేళల్లో లాక్కెళ్ళేదని ఆగం చేసేది. గలీజ్ గలీజ్గా ట్రాఫిక్ కాడ కూడా ట్రాఫిక్ కాడ పోలీసు వాళ్ళు ఉంటే ఆ రోజు పోలీసు వాళ్ళు అందరూ ఆడుంటారు. ట్రాఫిక్లు కూడా జామ్ అయిపోయి ఇబ్బంది పడాల్సి వచ్చింది జనం బాగా. మరి అసలు ఇబ్బందులు వాళ్ళు చేస్తూ ఉంటారు. వీళ్ళు సరిగా ముట్టికాయలు ఒక్కోసారి అందట్లేదేమో నాకు అభిప్రాయం.
నేను అసలు ఆ రోజు జన సమీకరణ చేయకుండానే లక్షలాదిగా జనం వచ్చారంట జగన్ కోసం. మరి
వాళ్ళకి రావటం కాదు అది, వీడియో పెట్టి గ్రాఫింగ్ చేసి సినిమాలో గ్రాఫింగ్లు పెట్టాడు పెట్టి అటు ఇటు ఇటు మార్కింగ్ చేస్తున్నారు. కానీ ఆ జనం లేరు, ఉన్నారు. ఐదు వందలకి వెయ్యి రెండు వేలకు వచ్చి ఆగం చేసి రాంబాబు ఇంట్లో బంగారం పోయిందని బయట పెట్టుకోవాలా, డెబ్బై తులాలు ఎనభై తులాలు, మరి రెండు కేజీల పైన ఎండిపోయిందట. వాళ్ళు మరి అవి బయట పెట్టుకోవచ్చు, వాళ్ళ దొంగలని, అందుకని వాళ్ళు బయట పెట్టుకోకుండా ఇంట్లోనే ముడుచుకోకున్నారు వాళ్ళు. అట్లాంటిది వాళ్ళ మీద పడి టౌన్ మీద పడి చేస్తారు. పల్లెటూరు రమ్మను సన్నాసులు ఒక్కడన్నా చేయగలుగుతారేమో, చెట్టు కట్టి పారేస్తారు సెంటర్లో, తొమ్మారికి తొమ్మారికి కూడా కట్టేస్తారు.
అది అది కాదు అది కాదు బాబాయ్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎందుకు దొంగతనం చేసుకుంటారు?
వాళ్ళు లేకపోతే పోయిందని వార్తలు ఎట్లా వచ్చింది, ఆ ఇంట్లో నుంచి వచ్చిన వార్తేగా, మరి అది బయటికి తెలియదు కదా.
జగన్ వచ్చినప్పుడే పోయిందంటారా?
జగన్ వచ్చినప్పుడే పోయింది. ఆ గుంపులు గుంపులు ఉన్నారు. మరి చాలా మరి ఆ కూతుళ్ళు ఆడబెట్టారు, భార్య యాడి బాధలు అంతా మధ్యాహ్నం అనుకున్నారు. మధ్యాహ్నం అనుకుంటే అది చేయాల్సిన వాళ్ళు అందుబాటులో బొడ్లో తోపుకున్నారు, వెళ్ళిపోయారు.
ఏంటి
ఆడాడు చేశారా మగాడు చేశారా వాస్తవంగా సీసీ కెమెరాలు కూడా ఉంటాయి, వాళ్ళకి తెలిసి ఎవరు చేసింది అయినా బయటికి చెప్పుకోరు.
ఏంటి అసలు ఈ ఏందంటారు ఈ పరామర్శలు ఏందంటారు? అంబటి రాంబాబుకి అక్కడ ఉండవల్లి పరామర్శ చేస్తున్నాడు, ఇటు చేతులకేమో ఇంటికాడ పొలోమని రోజుకు ఒకళ్ళు వస్తున్నారు పరామర్శకి. అంబటి రాంబాబు నిజంగానే ఏం అనలేదంటారు మరి? ఎంతసేపు పరామర్శలు చేస్తున్నారంటే?
అసలు కనపడుతుందిగా క్లియర్గా, ఒక వీడియో కాదు, వా ఆయన కారులో ఉన్న వీడియోనే బయటకు వచ్చింది. మరి కారులో ఉండి ఆయన తలకాయ పెట్టి మాట్లాడింది వినపడుతుందా? ఇంక వినపడుతుందాడా? అంబటి రాంబాబు ఉండవల్లి అరుణ అరుణ్ కుమారి, ముద్రగడ పద్మనాభం వాళ్ళు అసలు ఏం మాట్లాడతారు, వాళ్ళకి మైండ్ పోయింది.
అరుణ్ కుమార్
వాళ్ళ అబ్బా అమ్మ మరి సంస్కారం ఎట్లా నేర్పారో కానీ ఇంత దిక్కుమాలిన సంత తయారయ్యి రోత పట్టిస్తున్నారు. కానీ రాష్ట్రాన్ని వచ్చే వాళ్ళని రానియకుండా, చేసే పనులు చేయనీయకుండా అడ్డపడుతున్నారు. ఈ అడ్డాలకి వీళ్ళు బాగా ఇంకా బాగా ఎదురు తగిలి కొంతమంది నాయకుల్ని చిరగొట్టుకుంటూ తీసుకెళ్ళి లోన పడేస్తే కానీ మాటినరు. వీళ్ళు లోన వేసిన కొద్ది ఇంకా గోల చేస్తానే ఉంటారు. ఎక్కడ వేయాలో ముట్టుకాడ అక్కడ పైనుంచి కిందకి సెంట్రల్ గవర్నమెంట్ కాడ వేయాలి. కడప ఎంపీ గారు ఉన్నారు, ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు చేయలేదు అరెస్ట్? ఆ రోజు ఒక ఎంపీ అనే కదా చెయ్యింది. అట్లా ఎంపీకి ఒక రూలను, ఈడాలకు ఒక రూలా? అది కరెక్ట్ కాదు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా తలుచుకొని ఇటువంటి దుర్మార్గులను నాశనం చేస్తే కానీ, ఎర్రగొడితే కానీ, పైకి రాకుండా చేస్తే కొంతవరకు దుర్మార్గం చేసే పనులు తగ్గుతారు.
అదేంది మరి రోజా అంటుంది కదా, రోజా ఏమంటుందంటే కనుక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకం పెరిగిపోయిందనే మాట అయితే గట్టిగా చదువుతుంది కదా. మరి
అదే జబర్దస్తి కదా, ఎన్ని వేషాలైనా వేసింది, ఎన్ని మాటలైనా మాట్లాడింది, దొంగ మాటలు. దాని దగ్గర దొంగ ఏడ వచ్చింది ఏడుంటే మాట్లాడితే తమిళనాడు వెళ్ళిద్ది, లేకపోతే ఏడైంది, ఏదైనా మాట్లాడింది. అసెంబ్లీలో కాలే దూరింది, నన్ను రేపు చేసే మొగాడు ఉన్నాడా అని. అసలు ఈడ్చేసిన బజారు ఇంకొకటి ఉంది, పెద్ద ముసలిది, అది అసలు ఈ రెండు పెద్ద ఐరన్ లగ్గులు. ఈ లగ్గులు ఈ ఈ పార్టీని, జగన్ పార్టీని నాశనం చేయడానికి పుట్టినాయే కానీ వాళ్ళిద్దరు ఏడంటే ఆ పార్టీ అంతా నాశనం అయిపోవటానికే. వాళ్ళు ఎప్పుడైతే ఆ జగన్ గారు వాళ్ళిద్దరు బయటికి బంగాళాఖాతంలో వస్తాడో అప్పుడు వాళ్ళ పార్టీ ఏమన్నా కత్తి ఊపందుకోవడానికి ఇంకొక యాభై ఏళ్ళకి అవకాశం ఉంటుంది.
ఒక యాభై ఏళ్ళకి ఏంది బాబాయ్, ఆయన పోరాడుతున్నాడు. ఇప్పుడు ప్రజలందరూ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే వచ్చేస్తున్నారంట కదా జనాలు అందరూ ఆయన కోసమే. మరి
వస్తారు. ఆయనకు ఆడ ఆడేందో మొగేందో తెలియదు, ఆడేందో మొగేందో తెలియదు, మరి రామలకాయ ములక్కాయ తెలియదు. ఆయన ఏం మాట్లాడితే ఇష్టం మాట్లాడాలనుకో. విలేకరులు మాట్లాడేటప్పుడు క్లియర్గా సమాధానం చెప్పాలి కదా. ఆ సమాధానం ఎత్తేసి గొంతు నొప్పి గొంతు నొప్పి అనుకుంటే జారుకుంటూ వెళ్తాడు. ఇష్టమైతే నెత్తి మీద చేయి పెడతాడు. ఎందుకు పెడతాడు? తలకాయ ఉంచుతాడు, కిందకు ఉంచి ఆయన కాళ్ళు చూ కాళ్ళు చూడమని, తల ఉంచి కాళ్ళు చూడమని ముద్దును ముద్దు పెడతాడు. ఆ ముద్దు ఎవరు పెట్టాలి? తల్లి పెట్టాలి, బిడ్డలు పెట్టుకోవాలి. అంతేకాని ఈ రక్తముందు ఉండాళ్ళు పెట్టుకుంటారు కానీ ఇట్లా పనికి మాలి దిక్కుమాలి వాళ్ళు ఎవరు పక్కాళ్ళని ఎత్తినే చేయి పెట్టి ముద్దు పెట్టకూడదు, పట్టునే చేయి పెట్టకూడదు. అది దుర్మార్గుడు తెలుసుకోవాలి. ఇంకా
ఏం తెలియదు అంటారా? ఆయన మాజీ ముఖ్యమంత్రి కదా, పార్టీ అధ్యక్షుడు, ఆ మాత్రం కూడా తెలియదు అంటారా జగన్కి?
తెలుసు అహంకారం, ఆ డబ్బు ఉందని అహంకారం దోచి ఈ రాష్ట్రాన్ని దోచుకున్న పెద్ద తిమింగళం లాంటి వాడు కదా, అందుకని ఈయనకి అన్నీ తెలుసు, తెలవక కాదు. ఆయన గుళ్ళో కూడా చెప్పులు వేసుకెళ్తాడు, యాడికారి వెళ్తాడు. అహంకారం. వెంకటేశ్వర స్వామినే వాళ్ళు ఇంటికి తెప్పించుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. ఏనాడన్నా వెంకటేశ్వర స్వామి గుడ్లు కట్టాడా? వెంకటేశ్వర స్వామి ప్రసాదం తిన్నాడా? భార్యాభర్తలు ఇద్దరు. ఈయన కన్నా ఆమె ఇంకా పెద్ద ముదురు క్యాండిడేట్ అంట చెప్పుకుంటుంటే అన్నారు.
ఆడాళ్ళ గురించి మనకు ఆడాళ్ళ గురించి మనకు వద్దు అసలుకి.
అంతవరకే
వాళ్ళు ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు అంటుంది ఏంటంటే రాష్ట్రంలో జంగిల్ రాజ్యం నడుస్తుంది, దీని గురించి ఢిల్లీలో పోరాడతాను అంటున్నాడు.
పోరాడములు ఢిల్లీలో కాదు, ఏడైనా పోరాడములు. ప్రపంచంలో హక్కు స్వతంత్రం ఉంది, పోరాడతాడు. ఇబ్బంది ఏముంది, ఆడ ఏం మాట్లాడతాడు, బయటకు వచ్చిందిగా పోరాటం కూడా జనానికి తెలిసిందిగా. జనం చాలా మంది ఇవాళ ప్రజాభిప్రాయం ప్రకారం ఎవరు ఏం మంచి చేస్తున్నారా ఏందా తెలుసుకుంటున్నారు, అందరికీ తెలుసు జనానికి. జనం కొట్టిన దెబ్బకే నూట యాభై ఒకటి పోయి పదకొండుకి వచ్చారు. ఈ చూపు ఈ పదకొండు పోయి జీరోకి వస్తారు, మైనస్ అవుతారు. అప్పటికి
మైనస్ అయ్యేది ఏంటి? ఈసారి వస్తే కనుక టూ పాయింట్ ఓ అయినా ఇరవై తొమ్మిది నాదే అధికారం, పాదయాత్ర చేస్తాననేక పగలదేస్తాను అంటున్నాడు.
పాదయాత్ర చేసుకోము, ఎవరు అడ్డారు. మటుకు మళ్ళీ గోల గోల చేస్తే మటుకి కీళ్ళు కిక్కులు ఎర్రగొట్టి లోన్ పెడతారు. ఈయన పోటుగాడ ఈ రాష్ట్రానికి దేశానికి ఏమన్నా అంత విధానం రాని ఇల్లు మటుకి సాఫీగా చేసుకుంటే చేసుకొని ఇస్తారు. సాఫీ లేకుండా కనుక లింగడేశాలు వేసి చండాల దేశాలు వేస్తే చిత్తకొట్టుడు కొడతారు.
ఎందుకంటారు? ఏం చేస్తాడు? జనాలు అందరూ ఎగబడతాడు, ఆయన ఏం చేస్తాడు?
జరవా యా మీటింగ్ పెట్టుకోమరు, ఒకసారి పెట్టుకోమరు. పోలీసు వాళ్ళు కూడా వ్యవస్థ కూడా కాపలా కాసిద్ది. ఒకసారి పెట్టకుండా భారీ పొడి గాయాలంటే భారీ కాయాలంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. భారీ ఎక్కడికక్కడే వాళ్ళ వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. ఏడవ రకం జరిగిద్ది, ఆడవ రకం జరిగిద్ది. వాళ్ళు కావాలనే గోల చేసి ఆగం చేయడానికే కానీ ఇడిగా సర్దిగా మీటింగ్ పెట్టుకోవడానికి లేదు. నిన్న ఇద్దరు చచ్చిపోయారు విజయవాడ కాడ. మరి వాళ్ళకి ఏమన్నా మరి చిన్న నాయకులు ఇంకా ఒక రకమైన గట్టి నాయకులు ఉన్నారు. ఆయన రా ఆయన బెంగళూరు పోయినా ఉండారుగా కథ నాయకులు. ఎవరో పాపం తలా పదివేలు ఇస్తే కోటి రూపాయలు వచ్చి వాళ్ళ కాపురాలు బాగుపడతాయి. బక్కాళ్ళు లేనాళ్ళు వాళ్ళ పార్టీ నాయకులే కదా, వాళ్ళకే దిక్కు లేకపోతే వాడు పట్టపగల కొట్టుకోవడానికి ఏం చాలుతాయి?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.